గత సెప్టెంబర్ నుంచి లిక్కర్ స్కామ్ జరిగిపోయింది, విచారణ చేసేస్తున్నారు సిట్ అధికారులు ఐదు అని చెప్పి అప్పటి నుంచి లిక్కర్ స్కామ్ మీద విచారణ అనేది జరుగుతూ ఉంది. వాస్తవానికి లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి ఎవరికో కృష్ణా జిల్లాకు చెందినటువంటి ఒక వ్యక్తికి అనుమానాలు వస్తే ఎక్సైజ్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉంటారో ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఆయనకి పూర్తి స్థాయిలో ఏదో ఎవరికో అనుమానం ఉంది లిక్కర్లో కుంభకోణం జరిగిందని ఒకసారి విచారణ చేయండి అని చెప్పి సిట్ సిట్ అధికారులకి ముఖేష్ కుమార్ మీనా గారు లేఖ రాస్తే వెంటనే సిట్ అధికారులు ఏం జరిగింది ఐదు అని చెప్పి దాని మీద ఈ అరెస్టుల పరంపర ఏదైతే ఫస్ట్ విజయసాయి రెడ్డి గారిని విచారించిన తర్వాత మిథున్ రెడ్డి గారి పేరు విజయసాయి రెడ్డి గారి చేత చెప్పించి, రాజకసిరెడ్డి గారి పేరు చెప్పించి, ఆ తర్వాత రాజకసిరెడ్డి గారిని తీసుకొచ్చి రిమాండ్కి పంపించి, తర్వాత మిథున్ రెడ్డి గారిని తీసుకొచ్చి విచారించి, ఆ తర్వాత ధనుంజయ రెడ్డి గారిని, తర్వాత కృష్ణమోహన్ గారిని, ఆ తర్వాత గోవిందప్పని, ఆ తర్వాత ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఎవరైతే గవర్నమెంట్ అథారిటీస్ ఎవరైతే ఉంటారో ఏఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళు సెక్యూరిటీ పర్పస్ వాళ్ళని తీసుకొచ్చి కొట్టి, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి, వీటన్నిటిలో ట్విస్ట్ ఏంటంటే ఏ ఒక్కరు కూడా తమ రిమాండ్ రిపోర్ట్లో అంటే వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం అది నేనైతే కాదు అని చెప్పి సంతకం పెట్టలే. సొంతంగా సిట్ అధికారులు ఒక వాంగ్మూలాన్ని రాసుకొచ్చి మీరు సంతకం పెట్టండి వాళ్ళు సంతకం రిజెక్ట్ చేశారు. అది కోర్టుకు తీసుకెళ్తే కోర్టు ఏం చేసింది, పూర్తి స్థాయిలో వాళ్ళు రిమాండ్ విధించింది. ఇక్కడ అప్పటి నుంచి జరిగే సినారియో ఏంటంటే వీళ్ళు వచ్చి వాళ్ళ పేరు చెప్పారంట, వాళ్ళు వచ్చి వాళ్ళ పేరు చెప్పారంట, వాళ్ళు వచ్చి వాళ్ళ పేరు చెప్పారంట. ఇంక ఈ పేర్లు చెప్పుకుంటా పోతూ పోతూ అరెస్టులు చేసుకుంటున్నారు కానీ ఎక్కడ కూడా ఒక రూపాయి వీళ్ళు పట్టలేకపోయారు. Point number one. ఇంకోటి, ఫస్ట్ నుంచి విచారణ జరుగుతున్న క్రమంలో ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాసిన ఆర్టికల్స్ ఏంటి అంటే బంగారంలో పెట్టుబడులు పెట్టారు, లంచాలు ముడుపులుగా తీసుకొని బిస్కెట్లు కొన్నారు, కేజీలు కేజీలు బంగారం కొని అండర్ గ్రౌండ్లో దాచిపెట్టారు, ఇదొకటి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారు, ఇదొకటి. తర్వాత చిన్న చిన్న కంపెనీలు పెద్ద కంపెనీలు వైట్లో మార్చేశారు, ఇదొకటి. ఊరు పేరు లేని కంపెనీలు పెట్టి ఆ తర్వాత విదేశాలకు తరలిచ్చారు, ఇదొకటి. ఏదైతే ఆంధ్రజ్యోతి ఈనాడు కుకింగ్ స్టోరీస్ లాగా కనపడతాయి. తర్వాత ఈరోజు ఏం రాశారు తెలుసా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మనకేదైతే లంచాల రూపాయలు వసూలు చేశారు అనే ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఆ డబ్బునంట ఎలక్షన్ అప్పుడు అభ్యర్థులు పంపకాలు చేశారంట. అంటే ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తే ఇంకొక రకంగా, ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తే ఇంకో రకంగా, అంతిమంగా ఫైనల్గా ఇప్పటికీ ఏ ఒక్కరు కూడా ఇదిగో ఇది జరిగింది అంటానికి లేదు. వీళ్ళంట సిట్ అధికారులంట రాజకసిరెడ్డి గారి ముందుకెళ్ళి ఇదిగో ఏంది, ఇదిగో నీ ఆధారాలు ఇయ్యి, ఇదిగో ఇది అది ఇది అంటే నేను చెప్పను, నా దగ్గర లేదు, నన్ను ఇక్కడ చంపేస్తారన్నాడంట రాజకసిరెడ్డి గారు. ఒప్పుకోవట్లేదంట. ధనుంజయ రెడ్డి గారు ఆయన ఒప్పుకోవట్లేదంట, కృష్ణమోహన్ గారు ఒప్పుకోవట్లేదంట, తర్వాత గోవిందప్ప ఒప్పుకోవట్లేదంట, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితే అసలు నాకేం సంబంధం, నేనేంది అది ఇది అని చెప్పి అదిగో ఆధారాలు ఉన్నాయి, ఇదిగో ఫోన్ ఏదైతే గూగుల్ టేక్అవుట్స్ ఉన్నాయి, మీరు పంచిన డబ్బులు హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం ఆధారాలు తీసుకొచ్చి చెవిరెడ్డి గారి ముందు తెస్తే నాకేం సంబంధం అది ఇది అని బుకాయిస్తున్నాడని వీళ్ళు రాస్తారు.
అంతిమంగా ఏ ఒక్కరు కూడా ఆధారాలు చూపిస్తే మరి ఒప్పుకోవాలా లేదని చెప్పి తటపటాయించాలా. ఇవన్నీ ఆధారాలు కోర్టు వారికి సమర్పించాలా. ఈ కోర్టు వారికి సమర్పించాల వాళ్ళు. సరే, కేసులు నడుస్తుంది కాబట్టి ఫైనల్గా వీళ్ళు టార్గెట్ ఒక వ్యక్తిని రీచ్ కావాలి కాబట్టి ఆ వ్యక్తి కోసం ఇదంతా చేస్తున్నారని అందరికి అర్థమవుతుంది. వీళ్ళు టార్గెట్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కాదు, రాజకేశ్ రెడ్డి గారు కాదు, లేకపోతే కృష్ణమోహన్ గారు కాదు, ధనుంజయ రెడ్డి గారు కాదు, గోవిందప్ప కాదు, లేకపోతే ఇంకెవరు కాదు. వీళ్ళ టార్గెట్ అంతిమంగా ఒక వ్యక్తి. ఆ వ్యక్తిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి అరెస్ట్ చేయాలి. దానికి వీళ్ళు ప్రిపరేషన్ చేస్తున్నారు, ఏంటి అది ఇది అని చెప్పి. ఈ ప్ర ఈ చూస్తే విచారణ అలాగే ఉంది. ఎవరికైనా కానీ కీలక మలుపు, రోజుకో మలుపు, రోజుకో మలుపు, అదిగో డబ్బు అక్కడ ఉంది, డబ్బు ఇక్కడ ఉంది, డబ్బు ఇక్కడ ఉంది, డబ్బు అక్కడ ఉంది, ఇదేనా నిజంగా? అలాగే కాసేపు ఏమో డాక్యుమెంట్లన్నీ కాలిపోయినాయి, కాసేపు ఏమో డాక్యుమెంట్లన్నీ ఉన్నదాంట్లో పట్టుకున్న దాన్ని ఇంత దొరికిందని చెప్పి ఈనాడు రాస్తుంది, కాసేపు ఏమో ఇంకా టైం పట్టిద్దని రాస్తుంది. అసలు ఈ సిట్టు విచారణ అనేది పూర్తి స్థాయిలో ఫైనల్గా ఏ స్టేజ్కి వచ్చిందంటే చివరికి కోర్టులో వేయబోతున్నారంట, నార్కో టెస్ట్ చేయబోతున్నారంట. ఏదైతే ఈ ఐదుగురిని ఆ నార్కో టెస్ట్ మరి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఏమిచ్చింది తీర్పు? ఎవరైతే నిందితుడు ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుమతి లేకుండా నార్కో టెస్ట్ అనేది చేయడానికి వీలు లేదన్న. మరి సుప్రీంకోర్టు తీర్పుని హైకోర్టు ఏ విధంగా చేస్తాం మరి చూడాలి. ఇంకోటి, అభ్య ఎవరైతే నిందితుడు నార్కో టెస్ట్ చేశాక వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలమే అది కరెక్ట్ అని చెప్పి మళ్ళీ డెసిషన్ అదే దానికి ఫైనలైజ్ కాకూడదని మళ్ళీ ఇంకో తీర్పు ఉంది. అంతిమంగా వీళ్ళు ఇన్నాళ్ళలో తేల్చింది ఏంటంటే వీళ్ళు పూర్తి స్థాయిలో నా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నా కూడా వాళ్ళు అంగీకరించలేదని వీళ్ళు చెప్తున్నారు. మరి అంగీకరించిన కాడికి సిట్ ఎందుకు, మరి అధికారులు ఎందుకు, ఇవన్నీ క్వశ్చన్లు వస్తాయి కదా. మీరు పూర్తి స్థాయిలో ఏం చెప్పాలనుకున్నారంటే మేము అంతా విచారణ చేసాము, వాళ్ళు అంగీకరించలేదు. మీ దగ్గర పక్కా ప్రూఫ్లు ఉంటే వాళ్ళు అంగీకరించాల్సిన పనిలే, కోర్టు సమర్పించే కోర్టు నిర్ధారించుకొని శిక్ష వేసిద్ది. అంటే మీ దగ్గర ప్రూఫ్లు లేవు, మనకి ఇక్కడ అర్థమవుతుంది అదే. ఎన్ని ప్రూఫ్లు ఉన్నా వాళ్ళ అంగీకారంతో ఏం పని? అంతిమంగా కోర్టు కదా నిర్ధారించాల్సింది. అంటే శిక్షలు ఈనాడు ఆంధ్రజ్యోతులు ఖరారు చేసేస్తుందట. ఫైనల్గా ఈ ఏదైతే నార్కో టెస్ట్ అంట, పాలిగ్రాఫ్ టెస్ట్ అంట, బ్రెయిన్ మ్యాపింగ్ అంట. మరి చూద్దాం మరి ఏమవుద్దో ఏమైద్దో ఏమో కానీ నాకైతే మాత్రం రోజుకొక కథ, రోజుకొక కుకింగ్ స్టోరీలా కనపడతా ఉంది. మరి పెద్ద అయినా వాళ్ళ మీద నార్కో టెస్ట్ ఏంటో మరి అది మంచి పవర్ఫుల్గా ఉంటుంది. ఆ ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, గోవిందప్ప వీళ్ళందరూ పెద్ద పెద్ద వయసులో పెద్ద వ్యక్తులు. మరి చూద్దాం. ఇదే సేమ్ ఇలాంటి స్టోరీలు అప్పుడు కూడా కుకింగ్ స్టోరీలా కనపడేది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి లక్ష కోట్లు లక్ష కోట్లు అని విచారణ చేసిన అధికారం పదిహేను వందల కోట్లు అటాచ్ చేసాము ఐదు అన్నారు. ఫైనల్ కోర్టు నుంచి ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు నీరు గారిపోతూ ఉంది. నీరు గారిపోవడం అంటే I mean I in the sense ఆ కేసులన్నీ ఏం తప్పు లేదు ఐదు అని చెప్పి బయటకు వచ్చేసినాయి. అలాంటి కాసేపు కక్ష సాధింపుతోటి ఏదో చేయాలా అని చెప్పి ఈ దిశగా తీసుకెళ్తా ఉన్నారు. ఈ కేసే పూర్తి స్థాయిలో కరెక్ట్గా ఉండుంటే మొన్న సింగయ్య మృతి మీద కేసు పెట్టేవాళ్ళు కాదు. ఇది కరెక్ట్గా లేదు కాబట్టి మళ్ళీ ఇంకొక డైవర్షన్ ఏదైనా తీయాలని చెప్పి అది ఇదని చెప్పి చేస్తున్నారు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, వాళ్ళ టార్గెట్ అది, ప్రభుత్వ పెద్దలది. ఏదైనా కానీ చూద్దాం మరి ఏమవుద్దో భవిష్యత్తులో అయితే.